హలో అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా ఇంటి రూమ్ దగ్గర అయితే చిన్న ముగ్గు వేసుకొని మా ఇంటికి అయితే పోయినాము. ఆరు అవుతుంది టైం వచ్చేసి, కానీ మస్తు మంకర అయితే చుట్టుకున్నది. ఇక్కడనేమో మా అమ్మనేమో గొబ్బెమ్మలు చేస్తుంది, మా నాన్న అయితే హెల్ప్ చేస్తున్నది, ఒక్కతే చేస్తుందని. ఫస్ట్ పేడతోటి గొబ్బెమ్మలు చేసుకుని దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి పిండి కొమ్ములు అలాగే పూలు ఈ విధంగా పెట్టేసుకొని ఆ గొబ్బెమ్మలను ముగ్గుల మీద ముగ్గేస్తాం కదా, ఆ ముగ్గు మీద అలాగే ఇంట్లో గడపలు ఉంటాయి, గడపల పక్కల గడపల మీద పెట్టుకోవాలి, నవధాన్యాలు వేసేసుకోవాలి. ఫస్ట్ ఇదేమో స్వీటు పులగము. ఫస్ట్ నువ్వులు వేయించుకోవాలి. అలాగే నువ్వులు వేయించుకున్న తర్వాత బియ్యము నువ్వులు రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళు వేడైన తర్వాత ఆ పొడి మిక్సీ పట్టుకున్నాం కదా బియ్యము నువ్వులు అందులో వేసుకోవాలి. అది ఉడికిన తర్వాత బెల్లము వేసేసుకోవాలి. బెల్లము మొత్తం ఉడికిన తర్వాత అందులోకి ఇలాచీ పొడి అలాగే డ్రై ఫ్రూట్స్ నెయ్యి గిన్నె వేసుకొని దించేసుకోవడమే. ఇంకా నైవేద్యం అయింది. దేవుడికి దగ్గర పెట్టేసి ఆ గిన్నెను దానికి బొట్లు పెట్టి దేవుడికి అయితే కొబ్బరికాయ అయితే కొట్టినాము. ఇంకా పూజ అయిపోయిన వెంబడే ఇంకా లంచ్ అయితే చేసినాము. ఇంకా సాయంకాలం అయితే రెడీ అయ్యేసి మా ఊరి పక్కల జాతర జరుగుతుంది పెద్దాపులో. ఎప్పుడు చెన్నై జాతర అంటాము, అంటే వెంకటేశ్వర స్వామి చెన్నయ్య దేవుడు అంటారు. ఇంకా ఈసారి కొత్తగా గుడి కట్టిరు, బండ్లు కూడా చాలా అంటే ప్రతిసారి ప్రతి సంక్రాంతికి ఎడ్ల బండ్లు లేదంటే ఇంకేమైనా ఎవరికి ఏ వెహికల్స్ అంటే బండ్లు ఉంటాయి కదా, ట్రాక్టర్లు జేసీబీలు ఏవైనా సరే అవన్నీ తీసుకొచ్చి దేవుని గుడి చుట్టూ తిప్పుతారు. తిప్పిన తర్వాత దేవునికి కాయ చక్కెర అయితే ఇస్తారు ప్రతిసారి. ఇంకా చెట్టు అయితే అట్లాగే ఉంది. ఆ గుడి కాడికి చిన్నగా ఉండిపోయింది సారి ఆ గుడి తీసేసి ఈసారి అయితే పెద్దగా కట్టిర్రు. ఇంక ఈసారి అయితే ఇంకా ఎక్కువ డీజేలు పెట్టడము అవన్నీ అయితే చేసిర్రు. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా జాతరలకు అయితే పోయిన మా హనీ పాప బొమ్మ తీసుకున్నది కారు. ఇంకా చూడండి ఎడ్లనైతే ఇట్లా రెడీ చేసుకొని తీసుకొని వస్తారు. దాంట్లో మంచిగా కడిగి దాంట్లోకి ఏమంటారు గజ్జెలు కట్టి రంగులు వేసుకొని తీసుకొని వస్తారు. ఇంకా బండ్లు అయితేనేమో దాంట్లోకి పూజ చేయించుకొని మంచిగా తీసుకొని అయితే వస్తారు. ఇంకా మా అమ్మ పోయి వేడి వేడి జిలేబీ మిక్చర్ తీసుకొని వచ్చింది. ఇంకా అందరం కలిసి తినేసినాము. ఇంకా అందరం ఇంటికి వచ్చేసినాము. ఇంకా వీడియో నచ్చితే విధంగా లైక్ చేయండి.